మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్న డాక్టర్ రచిత, ఆంకాలజిస్ట్ నుంచి. సో మరి క్యాన్సర్ గురించి మరికొన్ని విషయాలు అవగాహన కోసం సార్తో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, పొగాకు క్యాన్సర్కి కారణం, అలానే ఆరోగ్యానికి హానికరం అంటారు. అన్నీ తెలిసినా కానీ అది మాత్రం మానరు ఎవరు.
అవును.
సో ఇలాంటి వాళ్ళు, అంటే పొగాకు ఎక్కువగా తాగే వాళ్ళు, మనం ఒకవేళ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటే వాళ్ళకి ఎలాంటి లక్షణాలు చూస్తాము?
ఫస్ట్ టొబాకో చివింగ్ ఒకటి, టొబాకో స్మోకింగ్ అంటే పొగాకు తాగడము, తినడం. తినడం అంటే గుట్కా, జర్జా ఇట్లాంటివి జనరల్గా పాన్తో పాటు తింటూ ఉంటారు. కొందరేమో డైరెక్ట్గా బయట మనకి కమర్షియల్గా ప్యాకెట్స్ అవైలబుల్ ఉంటాయి, పాన్ మసాలా, పాన్ బార్ ఇట్లాంటివి. సో అవి తినే వాళ్ళు ఉంటారు. దీంట్లో పొగాకు అంటే తాగేవారు, స్మోకింగ్ చేసేవాళ్ళు సిగరెట్, బీడీ ఇట్లాంటి చాలా రకాలు తీసుకుంటారు. ఇన్ఫ్యాక్ట్ హుక్కా కూడా, ఇప్పుడు హుక్కా కల్చర్ ఎక్కువైపోయింది. సో దీంట్లో మనకి లక్షణాలు ఎట్లా ఉంటాయంటే, ఫస్ట్ లంగ్ క్యాన్సర్ ఒకవేళ వస్తుంది అనుకోండి, దాంట్లో ఇనీషియల్గా కొంచెం దగ్గు రావడము, దాని తర్వాత ఎక్కువైపోవడము, దాని తర్వాత ఆయాసం రావడము, ఎక్కువసేపు నడవలేకపోవడము, ఒక్కొక్కసారి స్పిట్ చేస్తున్నప్పుడు, కాఫ్ చేస్తున్నప్పుడు బ్లడ్ రావడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అదే ఒకవేళ మన స్వరపేటికకు సంబంధించిన క్యాన్సర్ వస్తే, ఎందుకంటే పొగాకు స్మోకింగ్ అంటే స్మోకింగ్ టొబాకో వల్ల సెకండ్ ఆర్గన్ ఇన్వాల్వ్ అయ్యేది క్యాన్సర్ పరంగా లారింగ్స్ అంటారు, అంటే వాయిస్ బాక్స్. ఈ స్వరపేటిక ఇన్వాల్వ్ అయిపోతున్నప్పుడు ఏమైపోతుందంటే ఇనీషియల్గా గొంతు మారడము, అంటే ఒక 2 వీక్స్ పైగా మనకు గొంతు మారుతుంది, మనకి ఇట్లాంటి లక్షణాలు ఉన్నాయి, అలవాట్లు ఉన్నాయి అన్నప్పుడు ఖచ్చితంగా ఒకసారి ఎండోస్కోపీ చేయించుకొని చూపించుకోవాలి. సో దాంట్లో మనకి చిన్న చిన్న అంటే స్వరపేటిక పైన గడ్డలు రావడము అట్లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. దాంట్లో కూడా మాట మారడము, దాని తర్వాత ప్రోగ్రెసివ్గా అంటే రాను రాను కొంచెం శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది రావడము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఒకవేళ నోటి క్యాన్సర్కి సంబంధించి చూస్తే, నోటి క్యాన్సర్లో మనకి యాంగిల్ ఆఫ్ మౌత్ అంటారు, అంటే ఈ ఏరియాలో, దాని తర్వాత ఈ ఫ్లోర్ ఆఫ్ మౌత్ రీజియన్లో, దాని తర్వాత ఈ పైన కపాలం అంటారు, హార్డ్ ప్యాలెట్ అంటారు. సో హార్డ్ ప్యాలెట్కి వీటికి అన్నిటికీ చిన్న చిన్న అల్సర్స్ వస్తుంటాయి అన్నట్టు. అల్సర్ అంటే మానని పుండు, ఒక 2 వీక్స్ కంటే ఎక్కువ, 2 వారాల కంటే ఎక్కువ పుండు మానకపోతే నోటి లోపల మనకి ఇట్లాంటి అలవాట్లు ఉన్నాయన్నప్పుడు ఖచ్చితంగా చూపించుకోవాలి. ఎందుకంటే ఇనీషియల్గా మనకి క్యాన్సర్ వచ్చే లక్షణాలు ఇవే, మానని పుండ్లు, దాంట్లోంచి కొంచెం రక్తం రావడము, దాని తర్వాత ప్రోగ్రెసివ్గా అది పెరగడము, ఆయాసం రావడము, దగ్గు రావడము, దగ్గులో బ్లడ్ రావడము, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి.
ఓకే, అంటే సార్ ఇవన్నీ మనకి ఫైనల్గా వచ్చే స్టేజెస్ అంటారు. కానీ ఒకవేళ రాకముందు, ఇంకా వచ్చే ముందు కొన్ని చిన్న చిన్నవి సిమ్టమ్స్ కనిపిస్తాయి అని అంటారు. అలా ఏమన్నా ఉన్నాయా సార్?
అంటే ఇప్పుడు ఓవర్ నైట్ మనకు క్యాన్సర్ ఎప్పుడు రాదండి. ఇనీషియల్గా ఈ లోపల ఉన్న మ్యూకోజా అంటాం, అంటే ఈ లోపల పింక్ కలర్ స్కిన్ ఉంటుంది కదా, అవన్నీ గ్రాడ్యువల్గా కొన్ని కొన్ని చేంజెస్ అయిపోయి ఒక కొన్ని రోజులకి క్యాన్సర్ రావడం లాంటివి జరుగుతుంది. అయితే క్యాన్సర్ వచ్చే ముందు ఉండే కండిషన్స్ని ప్రీ మ్యాలిగ్నెంట్ కండిషన్స్ అంటాం.
ఓకే, అంటే ఎన్ని ఇయర్సా, మంత్సా, ఎలా సార్?
అట్లా ఉండదండి, అంటే డిపెండింగ్ ఆన్ ప్యాక్ ఇయర్ అని చెప్పి అంటాం. అంటే మనం డైలీ ఎన్ని సిగరెట్ స్మోక్ చేస్తున్నాం, ఎన్ని రోజులు స్మోక్ చేస్తున్నాం, దాన్ని బట్టి క్వాంటిఫై చేస్తుంటాం. అంటే ఎంత తీసుకుంటున్నాం మనం సిగరెట్ స్మోక్ అని చెప్పి. దాన్ని బట్టి మనకి యూజువల్గా ఏమైపోతుందంటే ఒక సగటు లైక్ 17-18 ఇయర్స్కి వచ్చేసరికి స్మోకింగ్ అలవాటు చేసుకున్న వాళ్ళకి యూజువల్గా ఒక 30-35 ఇయర్స్ వచ్చేసరికి వాళ్ళకి లక్షణాలు కనబడుతుంటాయి. సో మనకేమనిపిస్తుందంటే వెంటనే 17 10 18 ఇయర్స్కి స్టార్ట్ చేసినప్పుడు ఇంకా నాకేం కాలే కదా, ప్రాబ్లం ఏమి ఉండదేమో అనుకొని చాలామంది అపోహపడుతుంటారు. దీని ఎఫెక్ట్ కరెక్ట్గా ఎప్పుడంటే వాళ్ళు కెరీర్లో ఆల్మోస్ట్ స్టార్ట్ అయ్యే టైంకి, పీక్ అయ్యే టైంకి, లైక్ ఒక 5 ఇయర్స్ అయిపోయింది మ్యారేజ్ అయిపోయి పిల్లలు పుట్టారు ఇప్పుడే, ఆ టైంకి వాళ్ళకి స్టార్ట్ అయిపోతాయి సిమ్టమ్స్ అన్నీ.
మంచి ఏజ్‌కొచ్చినప్పుడు. యెస్. యెస్.
సో అప్పుడు ఈ లక్షణాలు వచ్చినప్పుడు ఇంకా దాన్ని ఎవాల్యుయేట్ చేయించుకొని మీరు అన్నట్టు స్టార్ట్ అయిపోతుంటాయి అన్నట్టు, ఈ సిమ్టమ్స్ అన్నీ స్టార్ట్ అవుతుంటాయి.
ఓకే. సో, అంటే ఇంకా the final stage అని చెప్పొచ్చా? లేకపోతే ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్ అని ఉంటుంది కదా సార్. అలా మనం గుర్తించొచ్చంటారా?
యా, అంటే ఇప్పుడు జనరల్గా క్యాన్సర్స్ ఎప్పుడు కానీ సైజ్ బట్టి చూస్తాం. ఆన్ అన్ యావరేజ్ అన్ని క్యాన్సర్స్లో లెస్ దెన్ 2 సెంటీమీటర్స్ వేరే ఇంకెక్కడ లేదు అన్నప్పుడు స్టేజ్ 1 అంటాం. ఎర్లీ స్టేజ్లో మనం డిటెక్ట్ చేసి దాన్ని ట్రీట్ చేస్తే ఆల్మోస్ట్ 90 to 95% cure rate, మొత్తం క్యూర్ చేసే అవకాశం.
ఓహ్!
యా, ఒకవేళ 4 సెంటీమీటర్స్ వరకు గ్రో అవుతుంది అనుకోండి, అది ఆల్మోస్ట్ ఒక సెకండ్ స్టేజ్లోకి వచ్చినట్టు. దీంతో పాటు మెడలో గడ్డలు, చంకలో గడ్డలు వచ్చినప్పుడు అది ఆల్మోస్ట్ ఇంకా స్టేజ్ 3 వరకు వెళ్ళిపోయినట్టండి. అప్పటికి మనం పూర్తిగా క్యూర్ చేయొచ్చు, చేసే అవకాశం ఉంది. కాకపోతే దాంట్లో తీసుకునే ట్రీట్మెంట్స్ అన్నీ కొంచెం అగ్రెసివ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. అంటే అప్పుడు తీసుకునే ట్రీట్మెంట్స్ మన శరీరాన్ని, శరీరం యొక్క చూపుని వాటిని కొంచెం మార్చే విధంగా ఉంటాయి. స్టార్టింగ్లో ఇప్పుడు మీకు మామూలుగా టంగ్ క్యాన్సర్ కానీ అట్లాంటివి ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు జనరల్గా గుర్తించే అవకాశం లేకుండా చేసుకోవచ్చు ట్రీట్మెంట్స్. అయితే ఒక్కొక్కసారి మొత్తం నాలుక మొత్తం తీసేయడము, లేకపోతే దవడ భాగం మొత్తం తొలగించడము, ఇట్లాంటివి చేస్తున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా చూసిన వాళ్ళకు అరే ఏదో ట్రీట్మెంట్ అయితే అయ్యింది అని అనిపిస్తుంది అన్నట్టు. సో ఎర్లీగా చూసుకుంటే బెటర్. అయితే ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్స్ ఉంటాయి. ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్స్లో ఎక్కువగా గడ్డలు రావడము, దాని తర్వాత లంగ్లోకి, లివర్లోకి అవన్నీ క్యాన్సర్స్ అన్ని వెళ్ళిపోవడం, అట్లాంటప్పుడు అన్ఫార్చునేట్గా మేము కూడా పెద్దగా ఏం చేసేదేమి ఉండదు. అంటే కీమోథెరపీ, స్టేజ్ దాటిపోయినప్పుడు కీమోథెరపీ ఇచ్చి ఇంకా ఎన్ని రోజులు లైఫ్ ఉంటుందో అన్ని రోజులు అంటే తనకి ప్రాబ్లం లేకుండా, పెయిన్ ఉంటే పెయిన్ కిల్లర్స్ ఇవ్వడము, నిద్ర రాకపోతే దానికి మందులు ఇవ్వడము, అట్లా ఇచ్చి సిమ్టమ్ లేకుండా చూసుకోవడం మాత్రం చేయగలుగుతాం అన్నట్టు.
స్టేజ్ దాటిపోయినట్టు.
సో ఆ విధంగా దాన్ని పాలియేటివ్ ట్రీట్మెంట్ అంటారు, పాలియేషన్ ఇస్తూ ఉంటాం.
సరే అయితే కొంతమంది ఏంటంటే మీరన్నట్టు 17 ఇయర్స్‌లో ఇలా ఆళ్ళకి కూడా ఉంటుంది. అంటే ఇట్లా సిగరెట్ తాగాలి. కొంతమంది ప్యాషన్‌గా ట్రై చేస్తారు. ఆ తర్వాత ఒక 1 ఇయర్ తర్వాత వాళ్ళు మానేయడం, అది నచ్చకపోవడం ఇలా ఉంటుంది. మీరన్నారు కదా 17 ఇయర్స్ తాగిన తర్వాత అది మనకి 35 ఇయర్స్‌లో కూడా బయట పడుతుంది. వాళ్ళు మానేసిన తర్వాత వాళ్ళకొచ్చే అవకాశం ఉంటుంది అంటారా?
ఒకటండి, సిగరెట్ స్మోకింగ్ సెజేషన్ అంటాం అన్నట్టు. అంటే సిగరెట్లు తాగడం ఇవన్నీ ఆపిన తర్వాత మీరు ఒక వ్యాలిడ్ క్వశ్చన్ అడిగారు. ఇప్పుడు నేను స్టార్ట్ చేశాను, నాకు ఆల్రెడీ సిమ్టమ్స్ వస్తాయి అంటున్నారు, నేను ఎందుకు స్టాప్ చేయాలి అని చెప్పి చాలామంది అడుగుతుంటారు.
Yes sir.
So దీంట్లో ఏంటంటే ఒకవేళ మీరు సిగరెట్ స్టాప్ చేసి ఆల్మోస్ట్ ఒక 9 ఇయర్స్ వరకు స్టాప్ చేశారనుకోండి సిగరెట్ లేకుండా, దాంట్లో మీకు క్యాన్సర్ వచ్చే అవకాశం 50% కంటే ఎక్కువ పడిపోతుంది. ఒకవేళ 15 ఇయర్స్ స్టాప్ చేశారనుకోండి 90% కంటే ఎక్కువ పడిపోతుంది. అదే 20 ఇయర్స్ స్టాప్ చేస్తే you are almost equal to a non smoker. So ఎప్పటికీ లేట్ కాదు. సో ఒకసారి స్టార్ట్ చేసా కాబట్టి ఏదో అయిపోతుందని ఇంకా కంటిన్యూ చేయడము, ఇవన్నీ లైక్ అవేర్నెస్ లేకుండా అనవసరంగా పొడిగించుకునే లక్షణాలు అంతే.
ఓకే. సో ఒకవేళ వీళ్ళకి వచ్చిన, అంటే మీరు చెప్పినట్టు ఫస్ట్ స్టేజ్లో ఉన్న వీళ్ళు తర్వాత మానేసి దాన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటే ఏ విధంగా ఉంటే మంచిది అంటారు?
ఫస్ట్ స్టేజ్లో ఒకవేళ మన ట్రీట్మెంట్ అంతా అయిపోయిందండి, దాని తర్వాత ఒకవేళ వీళ్ళు మళ్ళీ ఇటువంటి వ్యసనాల జోలికి వెళ్తే, అంటే పొగాకు తినడం కానీ తాగడం కానీ చేస్తే క్యాన్సర్ మళ్ళీ వచ్చే అవకాశం 9 రెట్లు ఎక్కువ వీళ్ళకు, 9 times more. So అందుకోసం వీళ్ళకి ఏం చెప్తామంటే పౌష్టికాహారం ఎక్కువ, మంచి మినరల్స్, దాని తర్వాత కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ ఇవి బాగా ఉండే ఫుడ్ తీసుకోవడము, ఎక్సర్సైజెస్ చేసుకోవడము, కొంచెం మెడిటేషన్, యోగా లాంటివి చేసుకోవడము, తర్వాత క్లీన్ వాటర్, సేఫ్ ఫుడ్ ఇవన్నీ తీసుకుంటూ ఈ వ్యసనాలన్నిటికీ ఇన్ఫ్యాక్ట్ ప్యాసివ్ స్మోకింగ్ అని ఒకటి ఉంటుందండి. అంటే మీరు స్మోక్ చేయకపోయినా మీ ఇంట్లో ఎవరైనా స్మోక్ చేస్తున్నా మీకు క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా ఉంది.
ఓకే. ఎలా సార్?
అంటే ఇప్పుడు నేను ఇక్కడ కూర్చొని స్మోక్ చేస్తే ఈ ఎయిర్ లోపల నెక్స్ట్ 2 అవర్స్ వరకు ఆ స్మోక్కి సంబంధించిన క్యాన్సర్ ప్రొడ్యూస్ చేసే కార్సినోజెన్స్ అని ఉంటాయి, అవి ఉంటూనే ఉంటాయి.
2 hours.
2 hours వరకు ఉంటాయి. సో జనరల్గా ఇంట్లో పిల్లలు, ఆడవాళ్ళు ఉన్నప్పుడు ఇంట్లోపల ఒకవేళ స్మోక్ చేస్తే మీకు క్యాన్సర్ తెప్పించుకోవడమే కాకుండా అంతే ఈక్వల్గా పిల్లలకి ఆడవాళ్ళకి కూడా తీసుకొచ్చిన వాళ్ళు అవుతుంటారు అన్నట్టు. దీన్ని ప్యాసివ్ స్మోకింగ్ అంటాం. అందుకోసమే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పబ్లిక్ ప్లేసెస్లో స్మోకింగ్ని బ్యాన్ చేసింది.
Okay sir. So చక్కటి ఇన్ఫర్మేషన్ని అందించారు. అండ్ ఏంటంటే ఇప్పుడు స్మోక్ చేసే వాళ్ళే అనుకుంటారు నేను ఒక్కడనే కదా పోయేది, సర్లే పోతే పోయాను అని అనుకుంటారు. బట్ మీరు చేసే తప్పు వల్ల మీ పక్కన వాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఇలాంటి అలవాటు ఉన్న వాళ్ళు పబ్లిక్ ప్లేసెస్లో కాకుండా మీ ఇంట్లో ఎవరు లేకపోతే మాత్రం ట్రై చేయండి. Thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thanks అండి.